గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఓవైపు మండే ఎండలు, మరోవైపు నీటి ఎద్దడి, తాగునీటికి రోజు కటకట. తీవ్ర కష్టాలు పడ్డ బెంగళూరు ప్రజలకు వరుణుడు కాస్త ఉపశమనం కలిగించాడు. గురువారం సాయంత్రం నెమ్మదిగా ప్రారంభమైన వర్షం శుక్రవారం కూడా కురిసింది. కొన్ని గంటల పాటు కురిసిన వర్షానికి నగరం తడిసి ముద్దయింది. పలు ప్రాంతాల్లో గంటల పాటు ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడింది. దీంతో ఒక్కసారిగా జలకళ సంతరించుకుంది. రోడ్లన్నీ నీటితో నిండిపోయాయి. వర్షం కారణంగా పలు చోట్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారు నగరవాసులు. బెంగళూరులోని ప్రధాన రహదారిపై వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. Okalipuram underpass, Binny mill junction, Horamavu underpass, Lorry junction మరియు మాన్యత టెక్ పార్క్ సమీపంలోని నాగవార సిగ్నల్ వంటి ఇతర ప్రాంతాల్లో వరద నీరు ఇబ్బందులకు గురిచేసింది. ముఖ్యంగా రామమూర్తి సమీపంలోని వరదలతో నిండిన రోడ్ల గుండా వెళ్లేందుకు ప్రజలు సమస్యలు ఎదురయ్యాయి. అయితే చాలా రోజుల తర్వాత కురిసిన భారీ వర్షంతో బెంగళూరు ప్రజలకు తాత్కాలిక ఉపశమనం లభించిందనే చెప్పాలి. ఈ ఏడాది బెంగళూరు వాసుల నీటి కష్టాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తాగడానికి, వాడుకోవడానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి ఏర్పడింది. రోడ్లపై గంటల పాటు క్యూ లైన్లో వేచి ఉండి నీటిని తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. శ్రీమంతులకు సైతం ఈ నీటి కష్టాలు తప్పలేదు. కోట్లు విలువ చేసే అపార్ట్మెంట్ వాసులు కూడా నీళ్ల కోసం అల్లాడిపోయారు. ఈ నీటి ఎద్దడే అనుకుంటే మరోవైపు గత కొన్ని రోజులుగా బెంగళూరు వాసులు ఉక్కపోతతో అల్లాడిపోతున్నారు. ఈ కురిసిన వర్షం వాళ్లలో ఆనందాన్ని నింపింది. వర్షానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.